బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారములకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము 1381 లైవ్ ఎపిసోడ్లో అనంతభాయ్ చెప్పినటువంటి టాపిక్ ఊర్జా తరంగాల యొక్క విజ్ఞానం. ఊర్జా అంటే ఆత్మ యొక్క పవరు, ఇది ఎలా తరంగాల రూపంలో వస్తుందో ఈ యొక్క విజ్ఞానము సనాతన ధర్మం యొక్క మోడ్రన్ సైన్స్ తోటి కంపారిజన్ చేస్తూ తెలిసినటువంటి వైబ్రేషన్ యొక్క శక్తి గురించి. ఊర్జా అంటేనే ఆత్మ యొక్క పవరు, అది వైబ్రేషన్ రూపంలో ఎలా వెళ్తుంది అనేటువంటి విషయం ఈరోజు ఈ టాపిక్లో తెలుసుకున్నాము. అంటే ఆత్మ యొక్క పవరు ఎట్లా వేస్ట్ అవుతుంది, ఆత్మ ఎన్ని యోనుల ద్వారా జన్మ తీసుకుంటూ ఉంటుంది అని అంటే 84 లక్షల యోనుల గురించి కూడా మనం మాట్లాడుకున్నాము ఒక ఎపిసోడ్లో. అక్కడ పునర్జన్మ తీసుకోవటానికి కారణమే కర్మలు. కర్మ సిద్ధాంతం అనుసారంగా జన్మ లభిస్తూ ఉంటుంది. ఎవరైతే ఎక్కువగా చెట్లు కొట్టేస్తూ ఉంటారో వాడు చెడు కర్మకు అనుసారంగా వాళ్ళు చెట్టు అయి పుట్టాల్సి వస్తుంది, లేకపోతే జంతు యోనిలోకి వెళ్ళి మరలా పుట్టాల్సి వస్తూ ఉంటుంది. వేరే బ్రహ్మాండంలో కూడా 84 లక్షల యోనుల గురించి మాట్లాడబోతూ ఉన్నాం. అక్కడ ఒక విదేశీ మహిళ ఉన్నది. నేను అక్కడ ఒక ప్రకాశవంతమైనటువంటి గ్రహం ప్లానెట్ను అని చెప్పింది. అంటే ఆ గ్రహానికే చెందిన దాన్ని అని చెప్తూ ఉన్నారు. ఆ పైన మరి మనం ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, బాంబార్డింగ్ జరుగుతూ ఉంది, మరి చాలా సమస్యలు జరుగుతూ ఉన్నాయి, అందుకే నాకు ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది అని ఒక ఆమె చెప్తూ ఉంది. ఇది ఎంత పెద్ద విషయము అంటే మీరే అర్థం చేసుకోండి. బాపూజీ కూడా మనకు చెప్తూ ఉన్నారు చాలా విషయాలు. ఇలాంటివి ఎవరన్నా మనకు స్వయంగా వారి యొక్క అనుభవం కానీ, మేము అక్కడి నుండి వచ్చాము ఇక్కడి నుండి వచ్చామని వాళ్ళు చెప్తూ ఉంటే మనకు ఇంకా గురి నిశ్చయము నిజమని అనిపిస్తూ ఉంటుంది. అంతటి మరి అనంత కోటి బ్రహ్మాండాల నుంచి ఆత్మలు భూమిపైకి వచ్చారు అని బాపూజీ చెప్పారు. ఈ భూమి మీద ఉన్న వాళ్ళు గెలాక్సీ నుండి వచ్చిన వాళ్ళు, యూనివర్స్ నుండి వచ్చిన వాళ్ళు, మల్టీవర్స్ నుండి వచ్చిన వాళ్ళు, వేరే వేరే గ్రహాల నుంచి వచ్చిన వాళ్ళు అని బాపూజీ ఎప్పుడో మనకి చెప్పడం జరిగింది. అయితే అది ఎంతవరకు అనేది అందరూ విశ్వసించలేరు. మనకు బాపూజీ మీద నమ్మకం ఉంది కాబట్టి మనము నమ్ముతూ ఉంటాము. బయట వాళ్ళకి ప్రూఫ్లు కావాలి. ఇలాంటి ఆత్మలు ఒక లేడీ వచ్చి చెప్పింది కదా, నేను ఫలానా గ్రహం నుండి వచ్చాను, అక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, అందుకే భూమి మీదకి రావాల్సి వచ్చింది అని. అప్పుడు ఇటు అవుటర్స్ కూడా నమ్మకం అనేది కుదురుతూ ఉంటుంది. అందుకనే బాపూజీ కూడా చాలా సాక్ష్యం దొరికింది.
బాపూజీ చెప్పే జ్ఞానానికి అని మాకు అనిపించింది. మీరు కూడా ఈ అమ్మాయిని మరి అబద్ధమని కొట్టేయలేరు కదా. ఆ అమ్మాయి యొక్క ఆత్మవిశ్వాసాన్ని చూస్తే మీకు కూడా అనిపిస్తుంది, నిజంగానే ఒక ఆత్మను నాకు మాట్లాడటం చెప్పడానికి సిగ్గేస్తుంది అని ఆమె అన్నది. ఆత్మజ్ఞానిని చెప్పడానికి ఇబ్బంది అన్నట్లు కాదు. ఆమె చాలా నిశ్శబ్దంగా ధైర్యంగా తను తానే ఒక ప్లానెట్గా వెల్లడి చేసింది. అంటే మహిళ తనను ఆ గ్రహ మాతగా భావిస్తుంది. భూమిని కూడా మనం భూదేవి అంటాం, భూదేవి చిత్రం వేస్తూ ఉంటాం. ఆమె కూడా ఆ గ్రహ దేవిని నేను అక్కడ ఆ గ్రహం మీద చాలా అల్లకల్లోలం జరుగుతుంది, అందుకని మానవ రూపంలో వచ్చేసాను అని మనకు శాస్త్రాల్లో కూడా చెప్తూ ఉంటారు. భూదేవి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంది అని. భూదేవికి విష్ణుమూర్తికి సంపర్కం ఉంది, పిల్లాడు పుట్టాడు మంగళగ్రహం అని కూడా చెప్తారు మన శాస్త్రాల్లో. అంటే దేవి అంటే ఒక శక్తియే కదా, స్త్రీ స్వరూపంలో చూపించారు. మరి అదే విధంగా ఆ అమ్మాయి కూడా నేను గ్రహ మాతను అని భావిస్తుంది. యథార్థంగా ఆ గ్రహమే ఆమెను పోలికగా ఉంది అని ఆమె తన్ను తాను ఆ ప్లానెట్ అంటూ చెప్పేసింది. ఇది చాలా గొప్ప విషయం కదా. ఇప్పుడు చూడండి, అనేక రకాల శాసనాల గురించి మనకు పరిచయం లేకపోయినా కూడా వారి ఆత్మలో కూడా రికార్డింగ్ ప్రకారమే ఇవి మాట్లాడుతూ ఉంటాయి. మరి బాపూజీ కూడా చెప్పే విషయం ఇక్కడ నిజమవుతుంది. అనంతకోటి బ్రహ్మాండాల నుంచి ఆత్మలు వచ్చి మనతో కలిసి నడుస్తూ ఉన్నారు అని, మనతో కలిసి పనిచేస్తున్నారు అని అంటే, మాట్లాడటం కూడా మొదలుపెట్టాయి అంటే మనకు చాలా ఆనందకరంగా ఉంటుంది కదా. ఇతర గ్రహాల నుంచి వచ్చిన ఆత్మలు కూడా జ్ఞానాన్ని పంచుతూ ఉన్నారు. మనతో ఇది జరిగిందని తెలిస్తే చాలా సంతోషం వేస్తుంది. మేము కూడా అందుకే ఈ భూమి మీదకి వచ్చాము అని ఆ అమ్మాయి చెప్పడంతో చాలా సంతోషమైంది. ఆమెకు కూడా బలంగా అనిపించింది. ఇది ఇన్స్టాగ్రామ్ రీల్లో ట్యాగ్ చేశారు, ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేశారు, నేను షేరు చేశాను, గ్రూప్లో లింక్ పెట్టేశాను, ఖచ్చితంగా మీరు కూడా చూడండి అని అంటున్నారు అనంతభాయ్. దీని గురించి కొంచెం ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఇది నిద్ర నుంచి లేవాలంటే, అజ్ఞానం నుండి మేల్కోవాలి అంటే ఇలాంటివి కూడా మనకు తెలిసి ఉండాలి అంటున్నారు అనంతభాయ్. ప్రపంచంలో శక్తివంతమైన ప్రకంపనాలు చేరవేయాల్సినటువంటి సమయం ఇది. కాబట్టి ఈరోజు మేము మాట్లాడుతున్నది దీని గురించి, పవర్ ఆఫ్ వైబ్రేషన్ గురించి. ప్రాక్టికల్ లైఫ్లో దీన్ని ఎలా ఉపయోగించవచ్చు అని. వైబ్రేషన్ అంటే ఏమిటి, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా తెలపాలి? వైబ్రేషన్ శక్తిని వేదాలు, విజ్ఞానం మరియు అనుభవంతో మేము చర్చిస్తాము.
మరియు వైబ్రేషన్ నమ్మని వారిని ఎలా ఒప్పించాలో కూడా చూస్తాము. చాలా పెద్ద పెద్ద చదువులు చదివిన వారిలో కూడా ఈ వైబ్రేషన్స్ మన్నని వాళ్ళు ఉన్నారు. ఈరోజు మొత్తం మేము మీకు వైబ్రేషన్ గురించి అన్ని విషయాలు చెప్పబోతున్నాము. మీరు నా వెంట ఉండండి, వీడియోని మొత్తం చూడండి, ప్రయత్నం చెయ్యండి అంటున్నారు బాపూజీ అనంతభాయ్. ఇకపోతే రూపెన్ ఆర్ షా అనే ఒక జ్యోతిష్కుడు అహ్మదాబాద్లో ఉన్నారు. ఆయన ఛానల్ చాలా బాగా నడుస్తుంది. మంచి భవిష్యత్తు ఊహా కల్పనలు చేస్తారు. బాపూజీ 2 రోజులకు ముందు వచ్చినటువంటి వీడియో, ఇక ముందు ముందు మందులు పనిచేయవు అంటే 28 దగ్గర నుంచి వచ్చేటువంటి రోగాలకు, ఇప్పుడున్న రోగాలకైనా మందులు పనిచేయవు అని చెప్పేశారు కదా. ఆ సమయం అదే టైటిల్ మీదే ఇంకో వీడియో కూడా వచ్చింది. ఈరోజు వారు అదే టైటిల్తో చాలా మంచి వీడియో చేయటమే నాకు చాలా ఆనందం కలిగించింది. జ్ఞానం ఉన్నది, అందరూ నేరుగా లేక పరోక్షంగా ఆ జ్ఞానాన్ని వింటున్నారు అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇది చాలా గొప్ప విషయం కదా. అంటే లాంగ్వేజ్ ఆఫ్ వైబ్రేషన్ అంటే ఏమిటి, దీన్ని మనము అర్థం చేసుకుందాం. వైబ్రేషన్ అంటే ఏమిటి? ప్రకంపనాలు, తరంగాలు అని అర్థం చేసుకోవటానికి వేదాలు, ఉపనిషత్తులు కూడా దీని గురించి మనకి చెప్పాయి. మనం వాటిని సంగ్రహంగా తీసుకోవాలి, సంక్షిప్తంగా బేసిక్గా తీసుకోవాలి. వేదం, ఋగ్వేదంలో కూడా మరి చెప్పడం జరిగింది. వాక్కు అంటే మాట, అంటే ఏంటి? మాట్లాడటం. నాదం అంటే శబ్దము. ఇవే సృష్టికి మూలాలు. మనోవాక్ కర్మలు అన్నట్టే వాక్ వాక్యము, నాద్ అంటే శబ్దము, వైబ్రేషన్ సృష్టికి మూలం. ఓం యొక్క ఉచ్చారణే ఆ మౌలిక వైబ్రేషన్, దాని నుండి మొత్తం బ్రహ్మాండం జనించింది. చాందోగ్య ఉపనిషత్తులో ఇదే చెప్తుంది. సమస్తం నాది తానే నాదమయం అని అంటాం. నాదమే ఉంది, ధ్వని స్పందనయే సృష్టి యొక్క గుప్త భాష. ఆత్మ యొక్క సంభాషణ పదాలతో కాదు, అది వైబ్రేషన్ ద్వారా పరస్పరం సంప్రదిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం గ్రహించాలి, మనం ఉపయోగిస్తున్న భాషను, మాట్లాడే శబ్దాన్ని ఇది ఒక శరీర భాషగా మనం చూస్తూ ఉన్నాం. కానీ శరీరం లేని సమయంలో సాధారణ భాషలో చెప్పడానికి అంటే ఆ సమయంలో మనం ఆత్మ రూపంలో ఉంటాం. ఆత్మలు వైబ్రేషన్ రూపంలో పరస్పరం సంభాషిస్తాయి. వైబ్రేషన్ మొదట భాషే, సరే కదా. ఇది ఈ భూమి స్థాయిలో ఉపయోగించే భాష కాదు. ఇది పైనుండి వివిధ రకాలుగా సూత్రమయంగా ప్రపంచానికి చెందినటువంటి భాష. భూమిలో మనకు మాట్లాడటానికి చిరునామా అంటే ఏంటి? మనం నోటితోటి మాట్లాడతాం, శబ్దాన్ని వదులుతూ ఉంటాం, అందుకే మనకు మాటలు వచ్చాయి. కానీ శబ్దం వెనుక ఉన్న వాక్ శక్తి సూక్ష్మంలో ఏమిటి? శబ్దానికి శక్తినిచ్చేది ఏది అంటే ఆ శక్తే కమ్యూనికేట్ చేస్తూ ఉంటుంది, స్పందన కూడా పుట్టిస్తూ ఉంటుంది, వైబ్రేషన్ లేకపోతే తరంగాలు ఆలోచనని సృష్టిస్తూ ఉంటుంది. ఆ ఆలోచనలను తరంగాలుగా వ్యాపింప చేస్తూ ఉంటుంది. దీనికే పేరు వైబ్రేషన్ అని దీనికి పేరుంది. ఇక్కడ చెప్పబడింది ఆత్మ యొక్క సంచారం పదాల నుంచి పైనగా ఉంటుంది. అది వైబ్రేషన్ ద్వారా మాత్రమే సంప్రాప్తి కలుగుతూ ఉంటుంది. గీతలో కూడా కృష్ణ పరమాత్మ చెప్పారు, నేను అక్షరోదయ అన్నట్లు, అంటే ఓం అంటే సూక్ష్మ భాష అని చెప్పారు. దీని వర్తమాన సమయంలో ఓంని అత్యున్నత వైబ్రేషన్ భాష, ఆత్మ మరియు పరమాత్మ సంభాషణ పదంలో కాదు, అది స్పందనలు మరియు భావాలతో జరుగుతుంది. అర్జున్కి గీత అనేది యుద్ధ సమయంలో యుద్ధ భూమిలో ఇచ్చినటువంటి ఉపదేశాలు కేవలం మాటలు కాదు, అవి చైతన్య సంకేతాలు. రామాయణంలో హనుమంతుడు రామునికి సంబంధించినవి కూడా మాటలే కాదు, భక్తి మరియు ప్రకంపనాల ద్వారా, వైబ్రేషన్ ద్వారా హనుమంతుని హృదయంలో రామనామం వైబ్రేషన్స్ త్రాణాలు వైపులా కనిపిస్తూ ఉంటాయి. నిరంతరం అదే తరంగం సృష్టించేవాడు. మహాభారతంలో భీష్మ పితామహుడు బాణశయ్యపై మరి ఉన్నప్పుడు ఆలోచనలతోటే సృష్టితోటే యుధిష్ఠిరుడికి ధర్మం పైన ఉపదేశించాడు. ఆయన రక్తమంతా పోయిన తర్వాత మరణానికి సమీపంలో ఉన్నటువంటి వ్యక్తి వాక్కుతోటి ఏం మాట్లాడగలడు? ధర్మం పైన ఎట్లా ఉపదేశించాడంటారు? అది కూడా సంకల్పాల భాష, వైబ్రేషన్ల భాషే. చాలాసార్లు మాటలు మాట్లాడకుండానే మనం అర్థం చేసుకోగలుగుతాం. అందుకనే చెప్తారు చూడండి, సంకల్పాలకి భాష లేదు, సంకల్పాలకి ధర్మము లేదు. ఆటోమేటిక్గా టెలిపతి అన్నట్టు వాళ్ళ సంకల్పాలను క్యాచ్ చేస్తూ ఉంటారు. బాపూజీ అన్నట్లు ఆలోచనలే వైబ్రేషన్ అనేది ఉంది. ప్రతి ఆత్మ నుంచి నిరంతరం తరంగాలు తిరుగుతూనే ఉంటూ ఉంటాయి. ఆ తరంగాలే నిజమైన భాష. బ్రహ్మాండం వాటికే అర్థం చెప్తుంది. మనుషుల భాష పరిమిత సాధనం మాత్రమే, కానీ ఆత్మ భాష ప్రకంపనము. అందుకే ఆలోచనల ద్వారా పరిసరాల వేషం ఏర్పడుతుంది. ప్రతికూల ఆలోచనలు ప్రతికూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. ప్రతికూల ఆలోచనలు శాంతి ఆనందాన్ని వ్యాపింపచేస్తాయి. పరంధామంలో కాదు మాటలు. పరంధామంలో అయితే మాటలు ఉండవు. కేవలం అక్కడ శుద్ధ వైబ్రేషను, పరం శాంతి యొక్క తరంగాలే ఉంటాయి. బాపూజీ చెప్పేది కూడా అదే, పరం శాంతి భాషే ఆత్మ యొక్క అసలైన భాష. వైబ్రేషన్ భాష పదాల కంటే పైన ఆత్మ యొక్క కంపనం. అది చాలాసార్లు భావాలుగా, ఆలోచనలుగా, శక్తిగా ప్రకటిస్తూ ఉంది. ఇది విశ్వవ్యాప్తి అయిన భాష, మొత్తం బ్రహ్మాండం అర్థం చేసుకునేది. కాబట్టి ఋగ్వేదం, వేదాలు, ఉపనిషత్తుల దృష్టితో చూస్తే మనకు బాగా అర్థమవుతుంది. ఋగ్వేదం చెప్తుంది సర్వం కల్విదం వాక్ అని. అంటే ఏంటి? సంపూర్ణ జగత్తు వాక్కుతోటే ఉన్నది. వాక్యమూర్తి వైబ్రేషన్ యొక్క వ్యాప్తి. ఇక్కడ వాక్యం అంటే మాట్లాడిన పదాలేం కాదు, అది కంపనం. నాది బ్రహ్మ నాదం. నాదం అంటే బ్రహ్మనాదం. తానే బ్రహ్మస్వరూపం. సూక్ష్మ చైతన్యం నుంచి తరంగాలు వెలువడతాయి. నాదం నాది అని. ఆ నాదం ప్రతి జీవి, ప్రతి వస్తువుల యొక్క మూల సంభాషణ. ఛాందోగ్య ఉపనిషత్తులో చెప్తూ ఉన్నారు, బ్రహ్మాండం బీజం ధ్వని ఓం అని. అది ఒక అక్షరం కాదు, అది ఒక అనంత వైబ్రేషన్లు, అంటే వైబ్రేషన్ల భాష. ఎట్టి బ్రహ్మాండం యొక్క మార్మిక భాష. గీతా రహస్యం కూడా ఇదే. కృష్ణుడు అర్జునుడికి కేవలం మాటల ద్వారా కాదు, చైతన్య ప్రకంపనాల ద్వారా, వైబ్రేషన్ల ద్వారానే గీతను చెప్పినట్లు మనము అర్థం చేసుకోవాలి. అర్జునుడు కూడా సంకల్ప శక్తి కేంద్రాలు గుండె లోపలికి, మనసు లోపలికి అవి చేరుకున్నాయి అని అర్థం చేసుకోవాలి. కాబట్టి గీత నిజమైన సందేశం పదాల్లో కాదు, వైబ్రేషన్ ద్వారా ఆత్మకు చేరుతూ ఉంటుంది. బాపూజీ యొక్క లోతైన డీప్ నాలెడ్జ్, బేహద్ జ్ఞానం కూడా మనం ఇలాగే ఆలోచించాలి. ఆలోచన, విచారము అంటే ఏమిటి? వైబ్రేషన్. ప్రతి మనిషి, ప్రతి ఆత్మ నుంచి నిరంతరం ప్రకంపనాలు వెలువడుతూనే ఉంటాయి. అవే వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి. ఇదే కారణం ప్రతికూల ఆలోచనలు వాతావరణాన్ని కలుషితం చేస్తాయి. సానుకూల ఆలోచనలు స్వర్గాన్ని బంధించే వాతావరణాన్ని సృష్టిస్తాయి. పరంధామంలో మాటలు లేవు. ఇక్కడ కేవలం పరం శాంతి తరంగాలు ఉంటాయి. ఆత్మలకి పరమాత్మతో మాట్లాడటానికి ఫోన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నెంబర్ డయల్ చేయాలి కూడా, లేదా వైబ్రేషన్స్ ద్వారా స్వయంగా కనెక్ట్ అవ్వగలుగుతాము. వైబ్రేషన్ చాలా బలవంతమైనవి ఇక్కడ వరకే. కాబట్టి మీరు ఆలోచించండి, మరి చూడండి. ఇంకా దీనిలో మూల భాష ఏమిటి, భాష యొక్క వైబ్రేషన్ ఏంటో మనం ముందు ముందు తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అంతా జ్ఞానము అర్థమవుతూ ఉంటుంది. ఆ లైవ్ వీడియోల్లో అనంతభాయ్ ద్వారా మనకి ఏదైతే ఉపనిషత్తులు, వేదాలు, శాస్త్రాల యొక్క సారము, సనాతన ధర్మానికి సంబంధించిన జ్ఞానము స్పష్టంగా మనకు చెప్తూ ఉన్నారు. మీరు ప్లేలిస్ట్లోకి వెళితే అనంతభాయ్ లైవ్ వీడియోలు, సాక్షిబెన్ మెడిటేషన్ వీడియోలు, మా దివ్య సందేశాలు, బాపూజీ హిందీ తెలుగు వీడియోలు కూడా మనకు అర్థమవుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.